హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఇవాల్టి మన వీడియోలో నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే కమ్మటి చింత చిగురు పచ్చడిని అయితే చూపించబోతున్నాను. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సమ్మర్ సీజన్లో వచ్చే చింత చిగురును తినడం వల్ల అనేక రకాల హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. చింత చిగురు తినడం వల్ల ఎర్ర రక్త కణాలను పెంచి రక్తాన్ని శుద్ధి కూడా చేస్తుంది. గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చిన్నపిల్లలకి కడుపులో నులిపురుగుల సమస్యతోటి బాధపడుతూ ఉంటారు. అలాంటి పిల్లలకు చింత చిగురు తినిపిస్తే ఆ సమస్య కూడా తగ్గిపోతుంది. చింత చిగురులో విటమిన్ సి ఉంటుంది కాబట్టి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఎన్నో రకాల క్యాన్సర్స్ రాకుండా కూడా చేస్తుంది అనమాట ఈ చింత చిగురు అనేది. నోట్లో పుళ్ళు పొక్కులు వచ్చిన వాళ్ళు కూడా చింత చిగురు తింటే ఆ సమస్య నుంచి కూడా బయటపడవచ్చు అనమాట. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ చింత చిగురుతోటి కమ్మటి పచ్చడిని అయితే చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు తయారీ విధానం అయితే చూసేద్దాము. ముందుగా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చింత చిగురు తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని కడిగి ఆరబెట్టుకున్నాను అనమాట. నేను ఈనెలు అయితే తీయలేదు, లేతగా ఉంది, అందువల్ల లోపల ఉన్న ఈనెలు అయితే తీయకుండా నేను డైరెక్ట్గా అలాగే చేస్తున్నాను. ఒక ట్వంటీ ఫైవ్ ఎండుమిర్చి తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు, వన్ టేబుల్ స్పూన్ నువ్వులు, టీ స్పూను ధనియాలు, హాఫ్ టీ స్పూను జీలకర్ర, పావు టీ స్పూను మెంతులు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ముందు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టేసుకుని పల్లీలు అయితే ఫ్రై చేసుకుందాము. లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ అయితే చేసుకుందాము. చూసారు కదా, పల్లీలు అయితే వేగిపోయాయి. ఇప్పుడు నువ్వులు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాము. వేడి మీద ఉంది కదా కడాయి అనేది, నువ్వులు త్వరగా వేగిపోతాయి. ఒక నిమిషంలోనే నువ్వులు ఫ్రై అయిపోయాయి. ఇలా చిటపట్లాడగానే ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇదే కడాయిలో వన్ టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ముందుగా మెంతులు వేసుకోవాలి. మెంతులు ఒక ఫైవ్ సెకండ్స్ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ధనియాలు వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత తుంచి పెట్టుకున్న ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఒక టూ మినిట్స్ మాత్రమే ఎండుమిర్చిని వేయించుకోవాలి, గింజలు వేగేంత వరకే. ఒక రెమ్మ కరివేపాకుని వేసుకుందాము. వేగిపోయాయి. ఇప్పుడు పల్లీలు నువ్వులు వేయించి పెట్టుకున్నవి ఉన్నాయి కదా, అవి కూడా వేసి ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చల్లారి పెట్టుకుందాం. ఇలా ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. నెక్స్ట్ అదే కడాయిలో మరొక టేబుల్ స్పూను ఆయిల్ వేసి చింత చిగురును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చింత చిగురు లేతగా ఉంది కాబట్టి నేను కాడలు అనేవి తీయలేదనమాట. పచ్చడికి కాడలు తీసుకోకుండా చేసుకుంటేనే బాగుంటుంది. చింత చిగురు వేగితే ప్యాన్ కి అంటుకోదనమాట. ప్యాన్ కి అంటుకోకుండా ఉన్నప్పుడు చింత చిగురుని ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. వేగిపోయింది చింత చిగురు కూడా. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించి పెట్టుకున్నవన్నిటిని కూడా చింత చిగురు, వెల్లుల్లి రెబ్బలు, వేయించి పెట్టుకున్న మిగతావన్నీ కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకుందాం. రోట్లో కూడా నూరుకుంటే చాలా బాగుంటుంది.
నేనైతే మిక్సీలో చేస్తున్నాను, మీరు రోట్లో కూడా చేసుకోవచ్చు. ఒక రెండు రౌండ్లు అయితే తిప్పుకున్నాను మిక్సీని. ఈ విధంగా అయింది కదా. ఈ విధంగా అయినప్పుడు ఒక పావు కప్పు వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకు చూసారు కదా, పచ్చడి ఈ విధంగా ఉంది. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోవాలి. చింతపండు అయితే వేసుకోకూడదు, ఎందుకంటే చింత చిగురు పుల్లగా ఉంటుంది కదా. మరొక పావు కప్పు వాటర్ అయితే వేసుకున్నాను. వేసేసుకొని ఒకసారి బాగా పైకి కిందికి కలిపేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకుందాం. చూసారు కదా, పచ్చడి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ విధంగా కూడా మీరు పచ్చడిని తినేయచ్చు. నేనైతే కొంచెం పోపు అయితే వేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అవ్వగానే పోపు దినుసులు వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు కలిపినవి అనమాట. పోపు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగైదు రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి దంచినవి. ఆ తర్వాత ఒక రెండు ఎండుమిర్చి తుంచి వేసుకుందాము. కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని పోపు ఫ్రై అయిన తర్వాత ఫ్రై అయిపోయింది కదా, ఈ పచ్చడి అంతటిని కూడా దీంట్లో వేసేసుకుందాము. మీరు పోపు వేసుకోకుండా కూడా తింటే కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చడిలో ఉల్లిపాయ ముక్కల్ని కూడా నంచుకొని తింటే కూడా సూపర్గా ఉంటుంది అనమాట. కానీ పచ్చడిలో వేస్తే వన్ డేలోనే తింటేనే పచ్చడిలో వేసుకోండి. ఒక టూ డేస్ త్రీ డేస్ పెట్టుకునే దానికైతే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవద్దు, ఎందుకంటే పచ్చి ఉల్లిపాయలు కదా, వేసుకోరు. మీరు మరి వేసుకోవాలని అనుకుంటే అది మీ ఇష్టము. చూసారు కదా, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఎంతో రుచికరమైన ఆరోగ్య ప్రయోజనాలున్న చింత చిగురు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి అనేది వేసుకోవటం కామన్ కదా, నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. టిఫిన్స్లో కూడా తినొచ్చు.
తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.